To my channel Lakshmi Ramana recipes. ఈరోజు ఎగ్గుతో మంచి టేస్టీ అయినటువంటి ఒక కర్రీ తయారు చేసేసుకుందామండి. అదే అండి green chilli onion egg curry అండి. కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దాం. ఇది ముఖ్యంగా రైస్లోకి అలాగే రోటీ చపాతీలోకి చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. తయారీ విధానం చూసేద్దాం. ఎగ్స్ని కొద్దిగా సాల్ట్ వేసేసి బాయిల్ చేసేసుకోవాలి. వాటికి నాలుగు వైపులా చాక్తో ఘాట్లు పెట్టేసేసుకోవాలి, ఎందుకంటే ఈ స్పైసెస్ అన్నీ ఎగ్గుకు పట్టి మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే ఆనియన్స్ మాత్రము ఈ కప్పుకు తీసుకున్నానండి. ఇది ఆనియన్ ఎగ్ కర్రీ అండి, కాబట్టి ఆనియన్స్ ఎక్కువ వేయాలి. ఇవి నేను ఒక మీడియం సైజు 4 ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకున్నాను. అలాగే ఇందులో చిల్లీ పౌడర్ యూస్ చేయనండి, ఓన్లీ పెప్పరు గ్రీన్ చిల్లీస్ మాత్రమే వేస్తాను. అందుకనేసి ఒక 3 గ్రీన్ చిల్లీని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. అలాగే కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ధనియాల పొడి అండి. ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ పడుతుంది. అలాగే బ్లాక్ పెప్పర్ పౌడర్ అండి 1 టీ స్పూను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని ఈ విధంగా ప్యాన్ పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేద్దాము. ఆయిల్ ఒక 1 టేబుల్ స్పూను లేదా 1.5 టేబుల్ స్పూను వేద్దాము. ఆయిల్ వేడెక్కనిద్దాము. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇందులో నేను పోపు దినుసులు వేస్తున్నాను. ఆవాలు, మినప్పప్పు. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చండి. వేస్తే కొద్దిగా కర్రీ కమ్మగా ఉంటుందని వేశాను. ఇప్పుడు ఇవి కొద్దిసేపు ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఇవి వేగిపోయాయి. ఇందులో మనము ఫస్ట్ గ్రీన్ చిల్లీ ముక్కలు వేసేద్దాము. కొద్దిసేపు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనము కరివేపాకుని వేసేసుకుందాము. వేసేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా అన్నీ వేసేద్దాము. ఈ కర్రీకి ఉల్లిపాయలే గ్రేవీ వస్తుందండి, కాబట్టి ఉల్లిపాయల్ని కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేద్దాము, త్వరగా ఉల్లిపాయలు ఫ్రై అవుతాయి. వేసుకొని అంతా మిక్స్ చేసేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసేసుకుందాము. ఈ ఉల్లిపాయలు మరీ ఎక్కువేమీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది కర్రీలో, ట్రాన్స్పరెంట్గా ఉంటే సరిపోతుంది. కొద్దిసేపు ఫ్రై చేసేసుకుందాము. కొద్దిసేపు ఫ్రై అయ్యాయి ఆనియన్స్. ఇప్పుడు ఇందులోనే మనము ఎగ్స్ వేసేసుకుందాము. ఈ ఎగ్స్ కూడా ఈ ఆనియన్స్తో పాటు ఫ్రై చేసేసుకోవాలి.
ఇందులో ఎటువంటి గరం మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ యూజ్ చేయడం లేదు. ఓన్లీ పెప్పరు, ధనియాల పొడి, ఆనియన్స్తోనే, గ్రీన్ చిల్లీస్తోనే కర్రీ మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇవి కొద్దిసేపు బాగా ఫ్రై అవనిద్దాము. ఎగ్స్ కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపుని యాడ్ చేసేసుకుందాము. చేసేసుకొని మళ్ళీ అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ధనియాల పొడి వేద్దాము. ఈ ధనియాల పొడి వల్ల మంచి టేస్ట్ ఉంటుంది, అలాగే కర్రీ కూడా గ్రేవీగా వస్తుంది. వేసేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకుందాము. ఇది మాడకుండా మళ్ళీ అంతా ఒకసారి కలిపేసేసుకుందాము. వేసేసుకొని కొద్దిసేపు లిడ్ పెట్టేద్దాము. ఇప్పుడు ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. ఆనియన్స్ బాగా లైట్గా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులో మనము బ్లాక్ పెప్పర్ పౌడరు వేసేసుకుందాము. 1 టీ స్పూను వేసుకోవాలి, ఎందుకంటే మనము ఇందులో చిల్లీ పౌడరు యూస్ చేయడం లేదు కాబట్టి బ్లాక్ పెప్పర్ పౌడరు వేసేసాను. వేసేసి ఇప్పుడు మనము కర్రీకి తగినంత సాల్ట్ వేసేసుకుందాము. ఫస్ట్లో మనము ఎగ్ బాయిల్ చేసేటప్పుడు వేసుకున్నాము కాబట్టి ఇప్పుడు టేస్ట్కు తగినంత సాల్ట్ని వేసేసుకుందాము. వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా వాటర్ని వేసుకుందాము. వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఇది బాయిల్ అవ్వనిద్దాము. కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా వేసేసి లిడ్డు పెట్టేద్దాము. కొద్దిసేపు బాయిల్ అవ్వనిద్దాము.
ఓకే, ఇప్పుడు చూద్దాము. కర్రీ రెడీ అయిపోయింది. ఆనియన్ ఎగ్ కర్రీ అండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఒక బౌల్ తీసేసుకొని ఈ కర్రీని డిష్ అవుట్ చేసేసుకుందాము. ఇది రైస్లోకి అలాగే రోటీ, పుల్కా, నాన్ అందులోకి చాలా బాగుంటుంది. ఇది మనము జింజర్ గార్లిక్ పేస్ట్ వేయకున్నా దీనికి ఒక ప్రత్యేకమైన టేస్ట్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ట్రై చేసి చూడండి ఒకసారి. చూడండి, ఆనియన్స్తోనే ఎంత గ్రేవీ వచ్చేసిందో మనకు. అందుకే ఆనియన్స్ కొద్దిగా ఎక్కువ వేసేసుకోవాలి. కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. గ్రేవీ కూడా చాలా వచ్చింది కదండి. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వంటతో మళ్ళీ కలుద్దాం.